హే గైస్, అందరూ అయితే ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను తోట దగ్గరికి వచ్చాను అనమాట. చూస్తున్నారు కదా, మా పొలంలో ఏమేమి వేసామో మీకైతే చూపెడతాను. ఈ వీడియో అయితే ఒక వీడియోలో చూపెట్టడానికి అయితే అవ్వదు,
అందుకే లాంగ్ వీడియో తీస్తున్నాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఉంది వచ్చేసి సొరకాయ తోట అనమాట. మొత్తం ఈ తోట మొత్తం అదే అనమాట. మీకు కనపడుతుంది కదా, ఆ చివరి నుంచి ఆ స్తంభం కనపడుతుంది కొంచెం ముందు, ఆ చివరి అయితే మొత్తం సొర తోట అనమాట. స్ట్రైట్గా మొత్తం. ఇక్కడ చూడండి, ఇంకా సొరకాయలు కూడా ఉన్నాయి. మొత్తం ఒక్క గోతానికి వచ్చేసి ఒక 15, 20, 25 అట్లా అయితే వేస్తాం అనమాట. వరుసగా పేరుస్తాము. కనపడుతున్నాయి కదా, ఇవైతే మొత్తం ఆల్రెడీ పేర్చినవి ఆల్రెడీ. ఎలా అయితే రోజు కోసినట్టు ఇలా గోతాలు అయితే పేరుస్తాం అనమాట. ఒక 25, 30 అట్లా కాయల దాకా. ఇవి అయితే ఎప్పటికప్పుడు పెద్ద అవ్వంగానే కోసేస్తాం అనమాట. చిన్నవి కాకుండా పెద్దవి అయితే కోస్తాం. ఒక రెండు కాయలు అయితే చాలా పెద్దగా కనపడ్డాయి. చూస్తున్నారు కదా, నా మెడలో ఉంది చూడండి ఎంత బాగుందో, చాలా పొడుగ్గా అయితే ఉందన్నమాట. నేనైతే పొలం దగ్గరికి వచ్చేసి చాలా రోజులు అయితే అవుతుంది. అంటే కాలేజ్కి వెళ్తున్నా కదా, కుదరడం లేదు. ఇంకా అలా చూద్దామని చెప్పి ఇంకా సండే కదా అని ఇంక వచ్చేసాను. ఇందాకే మీకైతే చెప్పాను కదా రెండు కాయలు పెద్దగా ఉన్నవి అని, అవి అనమాట. చూడండి ఎంత పొడుగా ఉన్నాయో రెండు కాయలు. ఇవి వచ్చేసి కేజీలను బట్టి కాదు, కాయలను బట్టి అయితే కొంటారనమాట. మేము అమ్మేటప్పుడు అయితే చాలా తక్కువ రేటు. ఒక కాయ వచ్చేసి జస్ట్ 10 రూపాయలు అనమాట. ఒకే ఒక కాయ. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి కాయలు. ఇదైతే మన ఇన్స్టాగ్రామ్లో పెడదామని చెప్పి ఇంకా యూట్యూబ్లో కూడా షార్ట్స్లా పెట్టచ్చని చెప్పి వీడియో అయితే తీసుకుంటున్నాను వీడితో. చూడండి ఎంత బాగున్నాయో, చాలా పొడుగైతే ఉన్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి కాకరకాయ తోట అనమాట. ఇక్కడ కనపడుతుంది కదా మీకు అవన్నీ తీగలు, కాకర తోట మొత్తం. ఇది కాకరకాయలు ఉంటాయి కదా, ఆ చివరి నుంచి ఈ చివరి దాకా అనమాట. మధ్యలో అటు సైడ్ ఉందేమో మళ్ళీ సొర తోట. అంటే సొర తోటకి ఇటు పక్క నుంచి ఇది మొత్తం అయితే కాకర తోట అనమాట. కనపడుతున్నాయి కదా తీగలు, అవి మొత్తం అయితే కాకర తోట. మధ్య మధ్యలో మేము అటు ఇటు తిరిగేసరికి కొన్ని అయితే పండిపోయినవి ఉంటాయి కదా, మేము అటు ఇటు బస్తాలు తీసుకుపోతే తొక్కేసరికి అలాగైతే వచ్చేసాయి. పండిపోయిన వాటి అయితే మనం ఏం చేయలేము అనమాట. కావాలంటే ఇంటికి తీసుకొచ్చి ఇంకా కాయలు ఎండబెట్టుకొని విత్తనాలకైతే వాడుకోవచ్చు. చూస్తున్నారు కదా పండిపోయిన కాయలు విత్తనాలు మొత్తం ఎంత ఎర్రగా ఉన్నాయో. ఇలా పండిపోయిన వాడిని అయితే మనం ఇంకేం చేయలేము, ఇంకా అలా పడేయడమే అన్నమాట. మనం కోత అనేది కరెక్ట్ టైం మట్టుకు కొయ్యకపోతే ఇలా అన్ని కాయలన్నీ పండిపోతూ ఉంటాయి. ఇంకప్పుడు ఇంకా ఏం చేయడానికి కూడా పనికిరావు అనమాట. కోత అనేది కరెక్ట్ టైంలో కొయ్యాలి, లేకపోతే అన్నీ ఇలాగ పండిపోతూ ఉంటాయి. అందుకే మేమైతే చాలా వరకు ఆన్ టైంలో కూలీలను పెట్టి అయితే కోపిచ్చేస్తాం మొత్తం. ఇలా కోసినవన్నీ ఇలా ఒక బస్తాలో అయితే వేసుకుంటాము. చూస్తున్నారు కదా కాకరకాయలు మొత్తం వాళ్ళు కోసినవన్నీ ఇలా గోతంలోకి అయితే తీసుకుంటాము. ఆ తర్వాత వచ్చేసి ఇదైతే దోసకాయ తోట అనమాట. ఇదిగో ఈ చిక్కడ నుండి ఆ చివరి వరకు ఇది కూడా మొత్తం వరుస వరుసగా సొర తోట, కాకరకాయ తోట, ఇదైతే దోస తోట అనమాట. చివరి స్తంభం దగ్గర నుండి ఇక్కడ వరకు ఇవి కూడా అంతే, మొత్తం కోసేసి ఒక గోతంలో అయితే వేసుకుంటాం. కాకపోతే వీటికి వేరుగా ఉంటాయి గోతాలు. కనిపిస్తున్నా కదా, అదైతే మనమే అనమాట. ఇంకా సండే కాబట్టి మోయక తప్పదు. ఆ బ్యాగ్ వచ్చేసి అదే ఆ గోతం వచ్చేసి ఒక 40 kgs 50 kgs అలా అయితే ఉంటుంది. అక్కడ నుండి మీకు ఆ చివరి చెట్టు కనపడుతుంది కదా, ఆ చెట్టుకి కొంచెం పైన అక్కడికైతే తీసుకొని పోవాలి. ఇప్పుడు మీరు చూస్తుంది ఒక గోతవే అనమాట. ఇంకా ఉంటాయి, ఒక 80 kgs 60 kgs అలా కూడా ఉంటాయి. తప్పదు, ఇక్కడి నుంచి అక్కడికైతే తీసుకొని వెళ్ళాలి. మాకు అలవాటు కాబట్టి తీసుకెళ్ళగలుగుతున్నాము. ఆ తర్వాత ఇంకాసేపు ఆగి చెట్టు కింద అయితే వచ్చాను. ఇదైతే మనకి మిరప తోట అనమాట. కనిపిస్తుంది కదా, అది అక్కడ నుండి ఆ చివరి వరకు అయితే మొత్తం అయితే ఇదే అనమాట. వచ్చేసి మిరప తోట అటు సైడ్ నుండి ఆ చివరి దాకా. ఇప్పుడైతే మీకు చూపిస్తాను చూడండి మిరప తోట, మిరపకాయలు. నేనైతే ఇప్పటి వరకు చెట్టు కింద అయితే కూర్చున్నాను, ఇంకా ప్రశాంతంగా గాలి వస్తుందని. కనపడుతున్నాయి కదా కాయలు అనమాట. ఇప్పుడిప్పుడే వస్తా ఉన్నాయి కాయలు, ఇంక అప్పుడే ఇంకా అయితే పెద్దగా అయితే అవ్వలేదు. కొన్ని బాగానే కాసాయి, కొన్ని ఇంకా అయితే పెద్దగా అయితే అవ్వాలి. మిరప తోట వేయడం అంత ఈజీ కాదనమాట. వీటికి అయితే చాలా జబ్బులు వస్తుంటాయి. నల్లి, ముడత, పురుగు ఇలా చాలా అయితే వస్తాయంట అనమాట. చాలా జాగ్రత్త తీసుకొని ఇలా తోటనైతే జాగ్రత్తగా అయితే చూసుకోవాలి. ఇప్పుడు దాకా నేను కూర్చుంది వచ్చేసి ఈ చెట్టు కింద అనమాట, ఇక్కడే. ఇంకా ఆ తర్వాత వచ్చేసి వంగ తోట అనమాట. చూస్తున్నారు కదా, కూలోళ్ళు అయితే కోస్తా ఉన్నారు. అది ఆ చివరి నుంచి ఈ చివరి దాకా అయితే మొత్తం వంకాయలు ఆల్రెడీ కొన్ని అయితే కోసారు. మొత్తం ఇలాగా బస్తాల్లోకి అయితే వేసాము. ఇప్పుడు మీకు చూపించిన పంటలన్నీ ఆ ల్యాండ్ మా ఓన్ అయితే కాదు, కౌలుకి అయితే తీసుకున్నది. సంవత్సరానికి ఎంత అని పే చేయాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. సరే మరి నెక్స్ట్ వాళ్ళకి వద్దాం. బాయ్.